Hello guys, welcome to my channel. So ఈరోజు శంబాలా మూవీ రివ్యూ చూద్దాం. బేసిక్గా ఫస్ట్ స్టోరీ లైన్ వస్తే, స్టోరీ లైన్ చాలా సింపుల్ స్టోరీ లైన్. అంటే ఒక ఊరికి ఒక సమస్య వస్తుంది, ఆ సమస్యని హీరో సాల్వ్ చేస్తారనమాట. సో ఇది బేసిక్ స్టోరీ లైన్. ఇందులో మెయిన్ కథ ప్లాట్ ఏంటంటే ఆ శాస్త్రాలకి సైన్స్కి, అంటే శాస్త్రం అనేది ఎందుకు నమ్మాలి, ఆ సైన్స్ అనేది ఎందుకు నమ్మాలి, సో ఈ రెండిట్లో ఏది ఎందుకు నమ్మాలి అని చెప్పేసి సినిమాలో పర్ఫెక్ట్గా చూపించారు అనమాట. క్యారెక్టర్స్ విషయానికి వస్తే ఆది సాయి కుమార్ గారు, హీరోయిన్ గారు, అండ్ ఆల్సో ఇందులో ఏంటంటే మెయిన్గా క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలా బాగా చేశారు అనమాట. సో మొదటగా ఆది గారి గురించి మాట్లాడుకుందాం. సో ఆది గారు ఏంటంటే ఇతనికి చాలా రోజులైంది సక్సెస్ చూసి. సో ఈ సినిమాతో సక్సెస్ కొట్టాడని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన క్యారెక్టర్ పరంగా అసలు ఆది సాయి కుమార్ గారు చాలా బాగా చేశారు. అంటే ఇందులో ఒక సైంటిస్ట్ పాత్ర ఆయన పోషించాడు. సో అతనికి ఒక టాస్క్ అసైన్ చేస్తారనమాట. సో ఆ ఊరికి వచ్చి జస్ట్ ఆ ఉల్కా అనేది ఒకటి ఉంటుంది, ఆ ఉల్కా టెస్ట్ చేసి తీసుకుపోవాలి. సో ఆయన క్యారెక్టర్ అదే అనమాట. సో బేసిక్ గా ఇదంతా మనం సినిమాలో చూడాలి. అసలు ఆ ఊరికి ఎందుకు వస్తాడు, టెస్ట్ చేసి తీసుకెళ్తాడా, లేకపోతే ఇంకా ఆ ఊర్లో ఉండి సమస్యలు ఎలా తీరుస్తాడు ఏంటి అని చెప్పేసి. సో నెక్స్ట్ ఇంకా క్యారెక్టర్స్ విషయానికి వస్తే మనము మెయిన్ గా మాట్లాడుకోవాల్సిందే రవి వర్మ గురించి అండ్ ఆల్సో లక్ష్మణ్ గురించి. సో సినిమా మొత్తం వీళ్ళిద్దరి చుట్టే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ కథ అనేది వీళ్ళిద్దరి మధ్య చుట్టూ తిరుగుతూ ఉంటుంది. రవి వర్మ గారు చేసిన యాక్టింగ్ కి అంటే ట్విస్ట్, సినిమాలో ట్విస్ట్ ఆయన ద్వారా రివీల్ అవుతుంది. అంటే స్టోరీ ఆయనే నడిపిస్తాడు మనకి. సో రవి వర్మ గారు కూడా చాలా బాగా చేశారు ఇందులో. సో అండ్ నెక్స్ట్ మనం లక్ష్మణ్ గారు అని చెప్పాను కదా. సో లక్ష్మణ్ గారు అయితే అసలు ఆయన మేనరిజమ్స్, ఆయన యాక్టింగ్, చాలా చిన్న ఆర్టిస్ట్ అనుకున్నాం కానీ బట్ అసలు చాలా బాగా చేశాడు ఇందులో. సో రవి వర్మ గారు, లక్ష్మణ్ గారు లేకపోతే సినిమా లేదు. సో అంత బాగా యాక్ట్ చేశారనమాట. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి హీరోయిన్. సో హీరోయిన్ నేను ఏంటంటే హీరోయిన్ జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోతుంది, ఇంద్ర అసలు ఏం లేదు హీరోయిన్ క్యారెక్టర్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ బట్ ఎక్సలెంట్ ట్విస్ట్ రివీల్ అయ్యేది మాత్రం హీరోయిన్ దగ్గర నుంచి. సో హీరోయిన్ కూడా ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేసింది. సో ఇక రైటింగ్ విషయానికి వస్తే, సో డైరెక్టర్ గారు ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ చాలా బాగా రాస్తున్నారు అనమాట. సో ఆది గారి క్యారెక్టర్ ఒక సైంటిస్ట్ గానే కాకుండా అతను ధర్మాన్ని కాపాడే ఒక వ్యక్తిగా కూడా చాలా బాగా ఎవాల్వ్ అవుతారు అనమాట. అంటే సైంటిస్ట్ నుంచి ఆ ఊరిని కాపాడే వ్యక్తిగా ఎలా ఎవాల్వ్ అయ్యాడని చెప్పేసి చాలా బాగా రాశాడు డైరెక్టర్ గారు. అండ్ హీరోయిన్ విషయానికి వస్తే, సో హీరోయిన్ క్యారెక్టర్ కూడా నేను చెప్పినట్టుగా ట్విస్ట్ రివలేషన్ ఆమె నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి, సో అంటే ఎక్సలెంట్ ట్విస్ట్ ఆమెదే కాబట్టి, సో ఆ రైటింగ్ కూడా, సో హీరోయిన్ బ్యాక్ స్టోరీ కూడా చాలా బాగా చెప్పాడు అతను.
సో ఇందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే రవివర్మ గారిది, లక్ష్మణ్ గారిది క్యారెక్టరైజేషన్ రాయటం. సో వీళ్ళిద్దరి క్యారెక్టర్స్ చాలా బాగా ఎస్టాబ్లిష్ చేసి చాలా బాగా, అంటే ఆ ట్విస్ట్ రవివర్మ గారి వల్లే రివీల్ అవుతాయని చెప్పేసారు, అంటే కథ ఆయన వల్లే నడిపిస్తారని చెప్పారు కదా. సో ఆ రైటింగ్ పార్ట్ ఏదైతే ఉందో, అంటే రవివర్మ గారు ఎలా బిహేవ్ చేయాలి, ఆయన మేనరిజం చేసి ఏంటి అని చెప్పేసి చాలా బాగా రాశారు డైరెక్టర్ గారు. అండ్ లక్ష్మణ్ గారిది కూడా. సో లక్ష్మణ్ గారు ఎలా బిహేవ్ చేస్తారు, ఆయన మేనరిజమ్స్ ఏంటి, ఆయన యాక్చువల్లీ హ్యాండిక్యాప్ట్ అనమాట. సో ఆ హ్యాండిక్యాప్ట్ కూడా అసలు చాలా బాగా యాక్ట్ చేశాడు లక్ష్మణ్ గారు. సో ఓవరాల్ గా ఏంటంటే స్టోరీ స్టార్టింగ్ ఏదైతే ఉందో మనకు ఒక ఫస్ట్ ఫ్రేమ్ నుంచే స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తారు అనమాట. సో అలా అలా మెల్లగా మిడిల్లోకి వచ్చిన తర్వాత రవివర్మ గారు, లక్ష్మణ్ గారు బాగా తీసుకొచ్చారు సినిమాని. అండ్ సో ఫైనల్ వచ్చేసరికి ఆది సాయి కుమార్ గారు ఏదైతే ఫస్ట్ ఆయన సైన్సే మెయిన్ అని చెప్పేసి నమ్మాడో, సో అది కాస్త ఎవాల్వ్ అయ్యి ఓకే శాస్త్రం కూడా నమ్మాలి అని చెప్పేసి ఉంటదన్నమాట. సో అంటే క్యారెక్టరైజేషన్ ఎవాల్యుయేషన్ చాలా బాగా రాశారని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇక విజువలైజేషన్ గురించి వస్తే, సో సినిమాటోగ్రఫీ ఈ సినిమాలో చాలా బాగుంది. అంటే ఫస్ట్ ఫ్రేమ్ నుంచి నీకు లాస్ట్ ఫ్రేమ్ వరకు విజువల్ ఎఫెక్ట్స్ కానీ, ఆ సినిమాటోగ్రఫీ కానీ, అది సినిమాటోగ్రఫర్ చాలా బాగా చూపించాడు. సో ఫైనల్ గా ఈ సినిమా మీద నా ఒపీనియన్ ఏంటంటే సినిమా అయితే చాలా బాగుంది. స్క్రీన్ ప్లే లెవెల్లో బాగుంది, రైటింగ్ లెవెల్లో బాగుంది, సినిమాటోగ్రఫీ లెవెల్లో బాగుంది, విజువల్ ఎఫెక్ట్స్ లెవెల్లో బాగుంది. సో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు విజువలైజేషన్స్ కానీ, క్యారెక్టరైజేషన్స్ కానీ, రైటింగ్ కానీ సినిమా అయితే చాలా బాగుంది. ఈ సినిమా డెఫినెట్ గా మీరు చూడొచ్చు. సో ఇలాంటి సినిమా స్టఫ్ కోసం please like and subscribe to my channel. Thank you.